Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామ్మూర్తి ప్రిన్సిపల్ మేడం రూమ్లో నుండి బయటకు వస్తూ, దేవుడా, బాగీకి నేను ఇక్కడ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. ఈరోజు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికి బాగీ రాకుండా బాబుగారు ఒక్కరే వచ్చేటట్టు నువ్వే చూడాలి తండ్రి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా, ఇక అప్పుడే అమర్ వాళ్ళ కార్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు స్కూల్ లోపలికి కార్ వస్తూ ఉంటే గేట్ దగ్గర వాచ్మెన్గా ఉన్న రామ్మూర్తి గేట్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి కార్ విండోలో నుండి రామ్మూర్తి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కంగారు పడిపోతూ ఉంటాడు. కార్ దిగగానే బాగి పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరికి వచ్చి కర్ర పట్టుకుని, నాన్న నిన్ను ఇక్కడ ఉద్యోగం చేయొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని చెప్పి అలా రామ్మూర్తిని పరిగెత్తిస్తూ ఉంటే కొంత దూరం పరిగెత్తిన తర్వాత, అమ్మ బాగి, ఇక పరిగెత్తడం నా వల్ల కాదు, నా ఊపిరి ఆగిపోయేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న దయచేసి అలా అనకండి నాన్న, మీకేమైనా అయితే నేనేమైపోతాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇంకొకసారి మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తే నేను మీతో మాట్లాడడం మానేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్మూర్తి, అప్పుడు నేను బతికి కూడా ఎటువంటి ఉపయోగం లేదు కదా తల్లి, అసలు నేను బతుకుతున్నదే నీకోసం అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. అయినా మధ్యతరగతి వాళ్ళం, ఈరోజు బాగున్నప్పుడు ఉద్యోగం చెయ్యకపోతే రేపు అనే రోజు ఎలా గడుస్తుంది తల్లి? అయినా నువ్వు చెప్పినట్టుగానే నేను ఖచ్చితంగా ఉద్యోగం మానేస్తాను. అది ఎప్పుడో తెలుసా, నాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. నేను ఉద్యోగం చేస్తానని చెప్పాను కదా నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి పర్వాలేదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా తండ్రి బాధ్యత కూతురు తీసుకోకూడదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, పిచ్చి తల్లి, నాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు ఖచ్చితంగా నేను ఉద్యోగం మానేస్తే అప్పుడు నన్ను నువ్వు కాకుండా ఇంకెవరు చూసుకుంటారు తల్లి? అయినా ఇలా వాచ్మెన్గా ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటే రోజు నా మనవళ్ళు మనవరాలతో ఆడుకోవచ్చు. ఇంత అదృష్టం ఎవరికి దక్కుతుంది చెప్పు? అందుకే ఇంకొంతకాలం నేను ఇక్కడే ఉద్యోగం చేస్తానని రామ్మూర్తి అంటూ ఉంటే, అలాగే నాన్న, కానీ మీ ఆరోగ్యం ఏదైనా అటు ఇటు అయితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం మానేయాలి, సరేనా అని చెప్పి అంటూ ఉంటే సరే తల్లని రామ్మూర్తి అంటాడు. మా మంచి నాన్న అంటూ బాగి రామ్మూర్తిని హగ్ చేసుకుంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి రాతోడొస్తాడు. మిస్సమ్మ, సార్ నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అడ్మిషన్ ఫామ్లో సైన్ చేయాలి కదా అని అంటూ ఉంటే, వద్దులే రాథోడ్, నేను సైన్ చేస్తే ఆయనకి నా మీద కోపం వస్తుందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ, అసలు నిన్ను పిలవమని చెప్పింది, సంతకం చేయమనింది మా సారే అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో బాగి రామూర్తి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. త్వరగా రామిస్సమ్మ అని చెప్పి రాథోడ్ పిలుస్తూ ఉంటే ఇక అప్పుడు బాగి అడ్మిషన్ రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే ప్రిన్సిపల్ మేడం మీరు కొత్త క్లాస్కి వెళ్తున్నారని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారనుకుంటా కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం, ఎగ్జైట్మెంట్తో రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు అని చెప్పి అంజలి అంటూ ఉంటుంది. ఇక అలా అంజలి పంచివేయడంతో మిగతా పిల్లలు నవ్వుతూ ఉంటారు. ఇకనైనా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అంజు పాప మెల్లిగా ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వచ్చి, మీరు నా మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి స్కూల్ మీద కాన్సన్ట్రేట్ చేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేంటి మనోహరి ఫామ్లో సైన్ చేయడానికి రాలేదు, అడుగుదామా, వద్దులే ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అనుకుంటుంది. ఇంతలో బాగి లోపలికి వస్తూ ఉంటుంది. సార్ సైన్ చేయండి సార్ అని చెప్పి అంటూ ఉంటే, అదే తన కోసమే చూస్తున్నానని అమర్ అంటాడు. తనంటే ఎవరు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. తనంటే తనే అని చెప్పి అమర్ అంటాడు. ఓ మీ వైఫా, మరి మీ వైఫ్ అని చెప్పొచ్చు కదా, రండి మేడం మీకోసమే చూస్తున్నాం అని చెప్పి అలా ప్రిన్సిపల్ మేడం పిలవడంతో బాగి లోపలికి వస్తుంది. మదర్ ప్లేస్లో సంతకం చేయండి అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, ఇకప్పుడు అమర్ బాగీకి సంతకం చేయమని సైగ చేస్తూ తను సంతకం చేసి పెన్ని బాగీకి ఇస్తాడు. దాంతో బాగీ కూడా మదర్ ప్లేస్లో సంతకం చేస్తుంది. ఇక ఆ తర్వాత ప్రిన్సిపల్ మేడం మాట్లాడుతూ, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు కనిపించి మళ్ళీ ఏదో చివర్లో కనిపించామనుకో అనుకోకుండా మధ్య మధ్యలో పేరెంట్స్ మీటింగ్స్కి కూడా అటెండ్ అవుతూ ఉండండి, అసలే అంజలి స్టడీస్లో చాలా వీక్గా ఉందని చెప్పి అంటూ ఉంటే, నేను ఇంటి దగ్గర కేర్ తీసుకుంటాను మేడం, అందరినీ బాగా చదివిస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రిన్సిపల్ మేడం అంజలి అయితే మరీ పూర్గా ఉందని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అదేంటి మీరు ఇక్కడ చదువు సరిగ్గా చెప్పడం లేదా అని బాగి పంచివేస్తుంది. ఇక అమ్ము నవ్వుతూ ఉంటే, తప్పమ్ము, మన శత్రువు పంచివేస్తే అలా నవ్వకూడదు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. పర్వాలేదు, ఆవిడ లేని లోటుని నువ్వు బాగానే తీర్చేలాగా ఉన్నావని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, ఏంటో మీరు మరీ నన్ను ఎక్కువగా పొగిడిస్తున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా ఆ అడ్మిషన్ రూమ్ల నుండి బయటకు వస్తారు. పిల్లలకు అమర్ బాయ్ చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు బాగి పిల్లలతో, పిల్లలు బటర్ మిల్క్ తాగేయండి, పెరుగు కూడా విడిచిపెట్టకండి, లాస్ట్ బాక్స్లో స్వీట్ ఉంది అది కూడా తినేయండి అని చెప్పి అంటూ ఉంటే, హలో ఇదంతా నీకు కొత్తేమో మాకు కాదు అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. మిస్సమ్మగా ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజే కదా తల్లిగా ప్రమోషన్ వచ్చింది మిస్సమ్మకు. మరి పిల్లలు మొదటి రోజు స్కూల్కి వస్తూ ఉంటే మిస్సమ్మకు ఆ మాత్రం టెన్షన్ ఉండదా, అందుకే అలా చెబుతుందిలే అంజు పాప అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అవును మరి తాతయ్యకి క్యారేజ్ కట్టలేదేంటి అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, అయ్యో మర్చిపోయానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరేం పర్వాలేదు, తాతయ్యతో మేము బాక్స్ షేర్ చేసుకుంటామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నాన్న అని చెప్పి బాగి ఏదో చెప్పబోతూ ఉంటే, హలో ఇదంతా చేస్తుంది నీకోసం కాదు మా తాతయ్య కోసం అని చెప్పి ఇక పిల్లలు అమర్కి బాయ్ చెప్పి క్లాస్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. బాగి కూడా బాయ్ చెబుతుంది. కానీ మిగతా ముగ్గురు పిల్లలు కోపంగా వెళ్ళిపోతే అమ్మ మాత్రం బాయ్ మిస్ అమ్మ అంటూ తనకి స్పెషల్గా బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత బాగి గేట్ దగ్గర ఉన్న రామ్మూర్తి కోసం వస్తూ ఉంటుంది. రామ్మూర్తికి ఉన్నట్టుండి దగ్గు ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇక అలా బాగా దగ్గు రావడంతో గేట్ దగ్గర నుండి అలా లోపలికి వస్తాడు. ఇక ఉన్నట్టుండి నోట్ల నుండి రక్తం వస్తూ ఉంటుంది. బాగి ఏమో రామ్మూర్తి కోసం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఒక దగ్గర అంతా కూడా రక్తం పడిపోవడంతో రామ్మూర్తి బాగి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రక్తం చూడకూడదు అని చెప్పి దాని మీద మట్టి కప్పేస్తాడు. ఇక రాథోడు కూడా మిస్సమ్మ సార్ ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అలా రామ్మూర్తి కోసం వెతుకుతూ ఉంటాడు. అమర్ ఏమైంది మిస్సమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటే గేట్ దగ్గర నాన్న వాటర్ బాటిల్ కనిపించింది కానీ నాన్న ఎక్కడా కనిపించలేదు అని చెప్పి అలా కంగారుగా వెతుకుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి రక్తం అంతా కూడా తుడుచుకుని బాగి దగ్గరికి వస్తాడు. అమ్మ బాగి నేను ఇక్కడే ఉన్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఎంత కంగారు పడ్డానో తెలుసా నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయ్యో నేనెక్కడికి వెళ్తానమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక షర్టు మీద రామ్మూర్తికి రక్తం అంటుకొని ఉంటుంది. అది చూసి బాగి కంగారు పడిపోతూ ఉంటే ఇందాక ఒక పిల్లవాడు బాక్స్ పడేసుకుంటే అది తీస్తూ ఉంటే అనుకోకుండా జామ్ అంటిందమ్మా అని చెప్పి రామ్మూర్తి కవర్ చేస్తాడు. ఇక ఆ తర్వాత అమర్, సార్ మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, టైంకి మందులు వేసుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే వేసుకుంటున్నానండి అని చెప్పి రామ్మూర్తి అంటాడు. లేదు సార్ ఆయన అబద్ధం చెబుతున్నారు, నిన్ననే నేను హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ మీరు ఆయన మెడిసిన్స్కి డబ్బులు కడుతున్నారని చెప్పి అసలు ఆయన టాబ్లెట్సే తీసుకోవడం లేదట, టాబ్లెట్స్ వాడడం లేదు అని చెప్పి రాథోడ్ అమర్కి చెప్పడంతో ఇక అప్పుడు అమర్, సార్ అదేంటి సార్ మీరు టాబ్లెట్స్ వేసుకుంటేనే కదా మీ ఆరోగ్యం బాగుండేది, మీకేమైనా అయితే మిస్సమ్మ ఏమవుతుందో ఆలోచించండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అయ్యో బాబు ఈ రోజు నుండి టాబ్లెట్స్ తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే తీసుకోవడం కాదు వేసుకోవాలి కూడా, ఇంకొకసారి మీరు టాబ్లెట్స్ వేసుకోవడం లేదని తెలిస్తే మిమ్మల్ని బలవంతంగా ఉద్యోగం మానిపించి మా ఇంటికి తీసుకొచ్చి మా ఇంట్లోనే ఉంచుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్ అల్లుడు చెబితే మామగారు వినకుండా ఉంటారా, ఖచ్చితంగా వింటారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్కి అర్జెంటుగా రమ్మని ఫోన్ వస్తూ ఉంటుంది. దాంతో బాగి అర్థమైంది, మీరు కార్లో వెళ్ళిపోండి నేను ఆటోలో వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే అయ్యో వద్దు మిస్సమ్మ, రాథోడ్ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, అంటే ఈ ఏరియాలో ఆటోలు ఎక్కువగా రావు, పైగా ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, నువ్వు రాథోడ్తో వెళ్ళు నేను ఆటోలో వెళ్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ పర్వాలేదు మిస్సమ్మ అంటూ తనని కార్ డోర్ ఓపెన్ చేసి కార్లో కూర్చోబెడతాడు. ఇక అమర్ బాగి మీద అంత కేరింగ్ చూపిస్తూ ఉంటే రామ్మూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ ఇంట్లో నా కూతురు ఒంటరిదవుతుందేమో అనుకున్నాను, కానీ బాబుగారు తనని ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, చాలా thanks దేవుడా అని చెప్పి ఇక అలా రామ్మూర్తి దేవుడికి దండం పెట్టుకుంటాడు. బాగి సీట్లో కూర్చున్న తర్వాత సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పి అమర్ అంటూ ఉంటే బాగీకి సీట్ బెల్ట్ పెట్టుకోవడం రాకపోవడంతో అమరే హెల్ప్ చేసి బాగీని జాగ్రత్తగా కారులో కూర్చోబెట్టి రాతోడు మిస్సమ్మని జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని చెప్పి ఎంతగానో జాగ్రత్తలు చెబుతూ ఉంటే ఇక కారులో వెళ్ళేటప్పుడు బాగి అలా కిటికీల నుండి అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ అక్కడే నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.